హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే కనుక ఒక కప్పు పెసలనైతే ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉబ్బి ఉంటాయి. నేను ఇక్కడ పెసర్లు తీసుకున్నాను కదండి. మీ దగ్గర పెసర్లు ఉంటే పెసర్లు తీసుకోండి, లేదంటే పెసర పప్పు ఉంటే పప్పు తీసుకోండి. అది కూడా ఇదే విధంగా ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోండి. పెసర్లు కాస్త ఎక్కువసేపు నానుతాయి, అలాగే పప్పు అయితే చాలా తక్కువ టైంలోనే నానిపోద్ది. ఇలా నానబెట్టుకున్న పెసల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకునే ముందు కొంచెం ఒక బౌల్లోకి ఉంచేసి మిగతావి వేసుకోండి. ఇలా పెసల్ని ఏదైనా ఒక బండతో కచ్చా కచ్చాగా ఇలా దంచి సైడ్న పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ పెసల్లో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు లేదా మూడు ఇంచుల అల్లం ముక్క, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని వీటినైతే పల్స్ మోడ్లో మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కాస్తంత బరక ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. విస్కర్ కానీ లేదంటే ఏదైనా ఒక స్పూన్ కానీ పట్టుకొని నేను చూపించే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటే కలర్ అనేది మారుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ ప్రాసెస్ చేస్తే మనము సోడాలు ఏమీ వాడవలసిన అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి కొన్ని పెసళ్ళు, అవి కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు మరొక టూ మినిట్స్ అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో నేను ఈ లోపే ఒక బంగాళదుంపనైతే సన్నగా ఇలా తురుము పెట్టుకున్నానండి. ఇలా తురుముకున్న తురుమునైతే కనుక వాటర్ ఏమీ లేకుండా పిండేసి వేసుకోండి. ఈ రెసిపీకి బంగాళదుంప తురుము అనేది చాలా టేస్ట్ని ఇస్తుందండి, అస్సలు స్కిప్ చేయకండి, వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులోకి ఒక చిన్న మసాలాను అయితే రెడీ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా సన్న సెగ మీద ఫ్రై చేయటం వల్ల దీంట్లో నుంచి ఒక మంచి అరోమా వస్తుందండి. ఈ స్టేజ్లో అయితే కనుక స్టవ్ ఆపుకొని ఒక మిక్సీ చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో బరకగా మిక్సీ పెట్టేసుకోండి. మెత్తగా పౌడర్ చేయకండి. ఈ విధంగా బరక ఉండేటట్టు మిక్సీ పెట్టేసుకొని దీన్ని అయితే ఒక స్పూన్నర వరకు వేసుకోండి. అలాగే నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి స్పూన్నర వేసాను, మీరు ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకును కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో సన్నగా తరుక్కున్న పాలకూరను వేసుకోండి. పాలకూర వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఇవన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి.
ఇలా కలుపుతూ ఈ కలిపిన తర్వాత ఈలోపే నేను ఒక ఉల్లిపాయనైతే మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడుగ్గా తరిమి పెట్టుకున్నానండి. వాటిని కూడా వేసుకొని ఇందులోని బాగా ఆ ఉల్లిపాయలు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. మరీ పెద్దగా చేసుకోవద్దండి, కొంచెం చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకుంటే ఏంటంటే మనకి లోన్ వరకు బాగా కుక్ అవుతుంది. ఆయిల్ అనేది ఫ్లేమ్ అనేది సారీ అండి ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే ఉండాలండి. అదే హై ఫ్లేమ్లో అయితే బయట కలర్ వచ్చేస్తాయి కానీ లోన్ అయితే కనుక ముద్ద ముద్దగానే ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత వన్ సైడ్ మంచి కలర్ వచ్చాక రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా అన్ని వైపులా మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే ఆకుకూరలు వేసాం కదండి, పాలకూర అదంతాను కాస్త గ్రీనిష్ కలర్లో ఉన్నప్పుడే మనం వీటిని తీసుకుంటే ఏంటంటే బయటకు వచ్చాక మరి కాస్త కలర్ అనేది వస్తుంది కాబట్టి కరెక్ట్గా మనకు కావలసిన టేస్ట్ అయితే వస్తుంది. ఇలా చూస్తున్నారు కదండి, మొత్తం అన్ని వైపులా అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం ఉన్నప్పుడైతే కనుక ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ స్నాక్ రెసిపీని అయితే. ఒక్కసారి చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మీరే నాకు ఈ మాట అయితే చెప్తారు. ఫైనల్లీ ఈ కలర్ వచ్చినాక సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకోవడానికి ఇంకేమి చట్నీస్ కానీ ఏమీ అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. Ready to eat.